నా వరలక్ష్మి వ్రతం పనులు శారీ షాపింగ్తో మొదలు. గోరింటాకు కోసుకొచ్చుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకోవాలనిపించింది. ఇంకా బిల్ చేసాను. పూజకు కావాల్సినవన్నీ తెచ్చేసా. ఇప్పుడు ఎన్ని పనులు, గోరింటాకు పెట్టుకోవాలి, బయట వాకిలి కడగాలి, ఇవన్నీ సర్దుకోవాలి. ఒక్క కలువ పువ్వు యాభై రూపాయలు ఈ తామర పువ్వు. మళ్ళీ ఫైవ్ తర్వాత వెళ్తే పూలు ఫ్రెష్గా ఉండవు. అప్పటికే అసలు మేము వెళ్ళేటప్పటికే కొంచెం ఇదైనాయి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తమలపాకులు. అసలు మన చెట్టు కోసి పెట్టుకునే పనేమో. ఇప్పటి వరకు మీరు చూసినవైతే వరలక్ష్మి వ్రతంకి ముందు రోజు ప్రిపరేషన్స్ అండి. మరి పండగ అంటే ఆ మాత్రం ఉండాలి కదా హడావుడి. పండగ పనులు ఎప్పుడైనా క్లీనింగ్తోనే మొదలన్నట్టు సాయంత్రం అయితే మా వారు నేను బయటకు వెళ్ళి వాకింగ్ చేసుకుంటూ పూజకి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాం చక్కగా. ఇంకా అవన్నీ తెచ్చేసి లోపల పెట్టి బయట క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ప్రతిరోజు అయితే మాపింగే ఉంటుంది తప్ప డీప్ క్లీన్ లాగా అంటే ఇలా వాష్ చేయడం అది చాలా తక్కువ ఉంటుంది. పండగలప్పుడు మాత్రం ఖచ్చితంగా వాష్ చేస్తాను. సో సాయంత్రం ఈ పని అయితే పెట్టేసుకున్నాను. బయట అంతా వాష్ చేసి మొక్కల్ని కూడా క్లీన్ చేసుకుని ఉర్లీ బౌల్లో ఫ్లవర్స్ అవి అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. మళ్ళీ అన్నీ రేపు మార్నింగ్ అంటే కొంచెం హడావుడి అవుతుంది కదా, లేవగానే పొద్దున్నే ఇవన్నీ చూడటానికి మనకి చాలా హాయిగా అనిపిస్తుంది. సో అందుకని ముందు రోజే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. వర్షం అయితే బీభత్సంగా పడుతుందండి. మేమేమో బయట నుండి వచ్చాం అప్పుడే.
చిన్నోడా సూపరే బంగారం.
వచ్చి నేను క్లీన్ చేశానో లేదో స్టార్ట్ అయిపోయింది.
మేము అంటే నా ఐడియా దీంతో ఫస్ట్ సర్కిల్ గీసుకుందాం చేత్తో.
అబ్బా wow, intelligent girl, intelligent girl,
అక్క నన్ను ఆ? yeah. అక్క నన్ను కాపీ కొట్టు.
nice, good things can copy.
మనం కాపీ.
Very good, పెట్టేసుకోండి మీరు. నాకు కిచెన్లో ఇంకా పని ఉంది కొంచెం, నేను కూడా వస్తా.
గోరింతాకైతే మధ్యాహ్నమే తెచ్చి రుబ్బేసి పెట్టేశానులేండి. ఇంక ఈవినింగ్ పెట్టుకుంటా అన్నారు పిల్లలు కూడా. సో వాళ్ళైతే పెట్టేసుకుంటున్నారు. నేనైతే కిచెన్లో ఇదిగోండి వంట చేసేస్తున్నాను. పప్పుచారు పెట్టాను. ఎంత హడావుడున్నా ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెడితేనే కదా మనకు ఆ సంతోషం. సో డిన్నర్ కోసం అయితే ఇదిగోండి పప్పుచారు పెట్టేశాను.
గిన్నెల వాషింగ్ అయితే అయిపోయింది. పప్పుచారు పెట్టేసి
నా పని హడావిడి చూసి గోరింతాకైతే మా పిల్లలు మేమే పెట్టేసుకుంటాం అమ్మా అన్నారు. పోన్లే బాబు అనుకుని సంతోషించి ఇంకా కిచెన్లో ఈ వంట పని అయితే చేస్తూ ఉన్నాను. పప్పుచారు పొయ్యి మీద పెట్టేస్తే మరుగుతూ ఉంటాయి కదా, అలాగే రైస్ కూడా పెట్టేశాను. అవి మరిగి ఉడికేలోపు నేను ఒక చేతికి గోరింటాకు పెట్టేసుకుని ఇంక ఇక్కడ పప్పుచారు తాలింపు అయితే వేసేస్తున్నాను సింగిల్ హ్యాండ్తో అనమాట. ఇంకా పనులన్నీ అవ్వాలంటే ఇలా మల్టీ టాస్కింగ్ ఇంకా తప్పదు కదా. ఇంకొక చేతికి పెట్టుకుని ఈ పనులన్నీ కానిచ్చేసి డిన్నర్ చేసి తర్వాత ఇంకో ఇంకొక చేతికి కాళ్ళకి పెట్టుకోవచ్చు అని ముందు ఈ పనులు అయితే అవచేసేస్తున్నాను. ఇంకా మీలో ఎంతమందికి తెలుసండి ఈ సిరిపాదాల గోరింటాకు? నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను కదా. నేనైతే అమ్మ మాట ఛానల్లో అమ్మ పెట్టుకుంటారు కదా, తనని చూసి అయితే నేర్చుకున్నానులేండి. అప్పుడప్పుడు ఇలా పెట్టుకుంటాను, ఈజీగా అనిపిస్తుంది, చక్కగా మంచి కలర్లో కూడా వస్తాయి పాదాలు. ఇంకా మా పిల్లలు నేను ముగ్గురం అయితే పెట్టేసుకున్నాం. ఒక చిన్న గోరింటాకు ముద్ద ముగ్గురికి వచ్చేసింది. చూసారా, చక్కగా అరికాళ్ళు కూడా ఇంత అందంగా అయితే కనిపిస్తాయి ఇలా పెట్టుకోవడం వల్ల. ఇంకా నైట్ గోరింటాకు పెట్టుకుని క్లీనింగ్ చేసుకుని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ప్రసాదాలకు కావాల్సినవన్నీ నానబెట్టుకోవాల్సినవన్నీ నానబెట్టుకోవాలి కదా, అవన్నీ పెట్టేశాను. శనగలు, పప్పు, శనగపప్పు, మినప్పప్పు, అంటే గారెల కోసం సపరేట్గా, పూర్ణాల కోసం సపరేట్గా నానబెట్టుకున్నాను. మాదేంటంటే పట్టుపప్పు కదా, కొంచెం టైం పడుతుంది, బట్ అయినా ఇంకా అదే అలవాటు అనమాట. ఇంక ఇదైతే వరలక్ష్మి వ్రతం మార్నింగ్ అండి. ఫోర్కి లేచాను, త్రీకి అలారం పెట్టుకున్నాను కానీ ఎందుకో లేవాలనిపించలేదు, చాలా అలసటగా ఉండి ఫోర్కి లేచాను. గోరింతాకు చూసారా ఎంత అందంగానో అనిపించింది నాకైతే, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా గోళ్ళు కూడా పండుతాయి కదా, చూడటానికి భలే అందంగా ముచ్చటగా అనిపిస్తాయి నాకైతే, అందుకని గోళ్ళకు కూడా పెట్టేసుకుంటాను. ఇలా గోరింతాకు పెట్టుకున్న చేతులతో పూజలు చేస్తే చాలా అందంగా అనిపిస్తుంది. ఇంకా సరే మాకు దగ్గరలోనే చెట్టు కూడా ఉంది, ఇంకా అందుకని చెప్పి కోసుకొచ్చి మిట్ట మధ్యాహ్నం అండి. అసలు వరలక్ష్మి వ్రతం ముందు రోజు పనులు అయితే మామూలుగా లేవు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి వంట పూర్తి చేసి మా వారు నేను శారీ షాపింగ్కి వెళ్ళాము. షీనీడ్స్లో తీసుకున్నాను శారీ అయితే. మీకు అది కంప్లీట్గా చూపించే బిట్టు మర్చిపోయినట్టున్నానండి యాడ్ చేయడం, లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. షీనీడ్స్లో తీసుకున్నాను, బాగుంది. ఇంకా మా వారు నేను వెళ్ళి ఆ షాపింగ్ చేసి వచ్చి లంచ్ చేసి మళ్ళీ గోరింటాకు కోసం వెళ్ళానమాట. వెళ్ళి అది తీసుకొచ్చి ఆకులన్నీ కొమ్మలవి లేకుండా క్లీన్ చేసుకుని గ్రైండ్ చేసి పెట్టాను. మళ్ళీ ఈవినింగ్ నుంచి పనులు మొదలు కదా, ఇంకా అలా గడిచిపోయిందనమాట ముందు రోజు అయితే. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే వామ్ వాటర్ అది నేను తాగేసి, ఇంకా మా అమ్మాయి కూడా ఫోర్ థర్టీకి లేస్తుంది చదువుకోవడానికి, తనకు కూడా ఇచ్చేసాను. ఇత్తడి గిన్నెలు చూసారా, నైట్ ఒక కలరు ఇప్పుడు ఒక కలర్ ఉన్నాయి, అబ్జర్వ్ చేశారా? ఇంకా మార్నింగ్ అయితే పీతాంబరితో క్లీన్ చేసి పెట్టాను. ఇంతకుముందు ఎప్పుడో ఒక ఒకళ్ళు మెసేజ్ చేశారు, వాటిని కొంచెం క్లీన్ చేయొచ్చు కదమ్మా అని చెప్పి. నేను అది పాజిటివ్ వేలోనే తీసుకున్నానులేండి. నేనేంటంటే డైలీ యూజ్ చేస్తాను కదా, సో అందుకని పీతాంబరితో ఏం క్లీన్ చేయను. ఇంకా పండగలప్పుడు కొంచెం ఆ బ్రైట్నెస్ ఉండాలి కదా, సో అందుకని పీతాంబరితో క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇదిగోండి, ఇంటి ముందు పండగ వాతావరణం, పండగ కళ రావాలంటే గుమ్మాలకి పువ్వులు తోరణాలతో అలంకరించుకోవటం, గడపకి పసుపు రాసుకోవడం, ఇంటి ముందు చక్కగా ఇదిగోండి ఇలా అందంగా ముగ్గు పెట్టుకోవడం, వీటితోనే కదా ఇంటికి ఒక మంచి కళ వచ్చేది. ఇంకా పొద్దు పొద్దున్నే ఫస్ట్ చేసే పని అయితే ఇదేనండి. ఇంకా నాకు వచ్చిన ఒక చిన్నపాటి ముగ్గు వేసేసి దాన్ని ఇంట్లో మిగిలిపోయిన కలర్లతో అలా నింపేశాను. పద్మం అయితే వేస్తాను ఖచ్చితంగా ఇంకా శుక్రవారాల్లో. ఇంకా పద్మం వేసి చుట్టూ కలువలు వచ్చేలాగా వేసి అలా చిన్నగా మిగిలిపోయిన కలర్లు వేసి ముగ్గునైతే అలా వేసేసాను. ఇంకా ఎంట్రన్స్లో నా సిగ్నేచర్ ముగ్గు తామర పువ్వు అయితే వేసేసి బయట అంతా ఇదిగోండి ఇలా అయితే పెట్టేశాను. బయట అలా నిండుగా కళకళలాడుతూ ఉంటే నాకెందుకో హాయిగా అనిపిస్తుంది. తర్వాత ఇంట్లో పనులు ప్రశాంతంగా చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఇంకా మా పెద్ద పాపకైతే కాలేజ్ ఉందండి, తనకైతే సెలవు ఇవ్వలేదు, పాపం చాలా డల్గా వెళ్తుంది. బట్ అయినా ఇంకా తప్పదు. ఇంకా తనకు కావాల్సిన బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇంకా నేను పూజల్లో ఉన్నాను, నాకు హడావుడిగా ఉంది, నేను ఇవి చేయను అలా అయితే నాకు ఉండదండి. ఎందుకో ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళే అనమాట. మనం ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా ఇంట్లో వాళ్ళ కోసమే కదా. సో వాళ్ళని పస్తు పెట్టో లేదా వాళ్ళకి కావాల్సినవి సమకూర్చకుండా పూజలో మునిగిపోయో అలా అయితే నాకు ఇష్టం ఉండదండి. అందుకని చెప్పి కాకపోతే ఈజీగా అయిపోయి ఎంచుకుంటాను ఇలాంటప్పుడు. తనకి పొటాటో ఫ్రై చేసి పెట్టేశాను లంచ్లోకి. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పిండి ఉంటే దాంతో రొట్టె వేసి ఇచ్చాను. ఇంకా తనైతే కాలేజ్కి వెళ్ళిపోయింది, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఇంకా టైంలో ఇదిగోండి మిగిలిన ప్రసాదాలు అయితే ఫినిష్ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం అంటే కొంచెం టైం టేకింగ్ అండి. ప్రసాదాలు కానీ అలంకరణ కానీ ఇవే ఎక్కువ టైం పట్టేస్తాయి. మెయిన్గా ఇదిగోండి పూర్ణాలది పిండి రెడీ చేసుకోవడం కానీ, అంటే ఆ పప్పు ఉడకపెట్టి అదే ఎక్కువ టైం కదా. ఇంకా అదైతే ఉడికింది, అది చల్లారాలి కదా. అలాగే పోతపిండి గ్రైండ్ చేసుకున్నాను, గారెల పిండి గ్రైండ్ చేసుకున్నాను. ఇంక ఇదేమో చలివిడి వడపప్పు, పులిహోర కోసం రైస్ పెట్టాను. పొంగల్ ఉడుకుతుంది, పొంగల్లోకి బెల్లం కరగబెట్టి వేస్తాను, ఒక పక్క అది కరుగుతుంది. ఇంకా మా చిన్న పాప కోసం అనమాట రొట్టె అయితే తనకి బ్రేక్ఫాస్ట్ కోసం వేస్తున్నాను. ఇంకా నాకు కూడా పొట్టలో బెల్లు కొట్టేస్తుంది, సో అందుకని కాఫీ కలుపుకుందామని స్టవ్ మీద పాలు పెట్టి కాఫీ అయితే కలిపేసుకున్నాను. ఇంకా రేడియోలో చూసారా మంచి మంచి పాటలు వస్తాయి, ఆ పాటలు వింటూనే నేనైతే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. అలా అయితే అలసట అనిపించదు కదా. ఇంకా చక్కగా ఒక మంచి స్ట్రాంగ్ కాఫీ అయితే తాగేశాను. ఎనర్జీ కావాలి కదా పూజ చేయాలంటే, సో అందుకని చెప్పి కాఫీ అయితే తాగానండి. బ్రేక్ఫాస్ట్ అది ఏం చెయ్యను కానీ బట్ ఇంట్లో వాళ్ళకి మాత్రం పెట్టేస్తాను, మా వారికి పిల్లలకి ఏ పూజలప్పుడైనా. ఇంకా వాళ్ళు ఉండగలను అంటే మా వారు ఉంటారు, పిల్లలకి మాత్రం పెట్టేస్తాను. వాళ్ళని అలా పస్తు పెట్టడం నాకు ఇష్టం ఉండదు. వాళ్ళకి ఇంకా చేసే రోజులు ముందున్నాయి కాబట్టి ఈ ఏజ్లో వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చే నేను పూజ అయితే చేసుకుంటాను. ఇంకా పొంగల్ అయితే ఉడికిపోయిందండి. ఇలా బెల్లం కరగవేసి కరగబెట్టి వేయడం వల్ల ఏంటంటే చక్కగా అన్నం మొత్తం పీల్చుకుంటుంది, మనకి విరిగిపోకుండా ఉంటుందన్నమాట. బెల్లం తురిమి వేసామనుకోండి, అది కరగాలంటే కాసేపు స్టవ్ ఆన్లో ఉంచుతాము, అది కరిగేలోపు పాలు అవి విరిగిపోతాయి కదా. అందుకని నేనేం చేస్తానంటే పాలల్లో చక్కగా ఈ అన్నం అంతా ఉడికాక బెల్లం కరగబెట్టి వేస్తాను. ఇది వేడిగా ఉంటుంది, అది వేడిగా ఉంటుంది కాబట్టి అన్నం పీల్చుకుంటుంది, మంచి రుచిగా ఉంటుంది, మనకి ప్రసాదం కూడా పాడైపోకుండా ఉంటుంది. ఇంకా అమ్మవారికి బాగా ఇష్టమైన ప్రసాదం కదా బెల్లం పరమాన్నం, గుడాన్నం అని కూడా అంటాం కదా. ఇంకా ఆవు పాలతో చేస్తాము. ఇంకా అదైతే కొంచెం కొంచెమే చేశానులేండి ప్రసాదాలన్నీ. అదైతే అయిపోయింది. ఇంకా అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని స్టవ్ ఆఫ్ చేశాను. ఏ ప్రసాదంలో అయినా నెయ్యి అయితే ముఖ్యం కదా, అది కూడా ఆవు నెయ్యేలండి. మేము ఇంట్లో కూడా ఆవు నెయ్యే వాడతాం కదా, ఇంకా ఆవు నెయ్యే వేశాను. వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఈ రెండు కొంచెం ప్రసాదాలు ఇవి టైం టేకింగ్ అనమాట. అలంకరణ కానీ ప్రసాదాలు కానీ చాలా హడావిడిగా అనిపిస్తుంది, బట్ అయినా అందులో కూడా ఒక సంతోషం ఉంటుంది. ఇంకా పూర్ణాలు వేయడానికైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా పోతపిండి ఏంటంటే మిక్సీ వేసేసాను, టైం లేక గ్రైండర్ అయితే మళ్ళీ టైం పట్టేస్తుంది అని చెప్పి. సో మిక్సీ వేసాం కాబట్టి ఆ పోతపిండి కొంచెం గట్టిగా ఉండే ఛాన్స్ ఉంటుంది, అందుకని చెప్పి కొద్దిగా వంట సోడా వేస్తున్నాను. వంట సోడాకి అసలు నేను చాలా దూరంగా ఉంటానండి, ఈ ఏదో తప్పదు అనుకుంటే తప్ప వాడతాను. ఇంక ఇంత చేసి అవి గట్టిగా వస్తే అంత రుచిగా ఉండవు కదా, సో అందుకని చెప్పి కొంచెం వంట సోడా వేసి కొద్దిగా షుగర్ వేసాను. పైన మనకి పూర్ణాలు మంచి కలర్ రావటం కోసం గ్రైండ్ చేసేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. సో ఇంకా వంట సోడా షుగరు వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను పిండి. పోత పిండితోనే ఉంటుంది పూర్ణాల షేప్ అయినా టేస్ట్ అయినా. యాక్చువల్గా గ్రైండర్లో వేసి చేసుకుంటేనే మంచి రుచిగా ఉంటాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి. బట్ ఇలా అర్జెన్సీల్లో ఇంకా తప్పదు, ఈజీ ఆప్షన్ ఎంచుకోవాల్సిందే. ఇంకా పులిహోర కోసం రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా అది కొద్దిగా ఆరాలి కదా, ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. పూర్ణాలు వేయటం కోసం కూడా ఇత్తడి గిన్నె వాడుతున్నాను, అంటే ప్రసాదాలకి ఇవే వాడతాను, ఇవి వేరే ఏమి వండను, ఓన్లీ అన్నం ఇవే వండుతాను కాబట్టి స్వీటు ఇంకా దేవుడి కోసం చేసేటప్పుడు వీటిల్లో చేసేస్తాను. పూర్ణాలు వేయటం మాత్రం ఒక పెద్ద టాస్కేనండి. ఇంకా అది కొంచెం పిండి పక్కకి వెళ్ళిపోయినా లోపల స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా పాడైపోతుంది. కొంచెం జాగ్రత్తగా వేయాలి. అలాగే పూత పిండి కూడా పర్ఫెక్ట్గా ఉండాలి పూర్ణాలకి ఎప్పుడైనా. ఇంకా నేనైతే ఎక్కువ హైరానా లేకుండా కొంచెం ప్రశాంతంగానే చేసుకుంటున్నానులేండి. ఇంకా సర్లే ఎందుకు హైరానా పడినా అదే టైం అవుతుంది ఏముందిలే అని చెప్పి ఇంకా స్లోగానే అలా వన్ బై వన్ పనులు అయితే కానిచ్చుకుంటున్నాను. ముందు మా పెద్ద పాప మా వారు వెళ్ళిపోయారు, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చేసాను కాబట్టి టెన్షన్ లేదు, ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పి. ఎప్పుడైతే మా పెద్ద పాప కూడా ఉండేది, నేను మా చిన్న పాప మా పెద్ద పాప ముగ్గురం కలిసి చేసుకునేవాళ్ళం. మా వారు కూడా ఉండేవాళ్ళు, ఆఫీస్లో కొంచెం లేటుగా వెళ్ళేవాళ్ళు అనమాట. బట్ ఈసారి అయితే అవ్వలేదు, ఇంకా ఈవినింగ్ ఆయన వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకా నేను మా చిన్న పాప కలిసి అయితే వ్రతం చేసుకుంటున్నాము. ఇంకా ఏ పూజ ఏ స్పెషల్ పండగలైనా పూజలైనా ముందు మనం డైలీ పూజించే దేవుడికి నిత్య దీపారాధన అయితే చేయాలి కదా. ఫస్ట్ ఇంకా పూజా మందిరంలో అయితే దీపం అయితే పెట్టేశాను.
ఇంకేదో సినిమాలో డైలాగ్ ఉన్నట్టు చీర కట్టుకోవాలమ్మా చుట్టుకోకూడదు అన్నట్టు నేనైతే అక్కడ లిటరలీ చుట్టుకునే వచ్చాను. చాలా హడావుడిగా అయిపోతుంది, టైం అయిపోతుందిలే అన్నట్టు. పైగా అదేమో నా పెళ్లి పట్టు చీర చాలా పెద్దగా ఉంటుంది, అసలు దానికి తగ్గట్టు ఆ పిన్నులు కూడా దొరకలేదు. అదేమో త్వరగా దిగను కూడా దిగవు ఆ చీరలోకి పిన్నులు. ఇంకా సర్లే ఏముందలే అని చెప్పి ఇంకా అలా చుట్టుకుని వచ్చేసి పూజ అయితే మొదలు పెట్టేశాను. ముందు ఇంకా దీపారాధన చేసాక కింద అవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఇవే కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. అన్నీ ఒక దగ్గర పెట్టుకుని కూర్చుని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అలా కానిస్తున్నాను. ఇంకా పసుపు గణపతి చేసుకోవడం, కలసం చెంబు రెడీ చేసుకోవడం, వస్త్రం, తోరం ఇవే అనమాట మనకి ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంకా అన్నీ వన్ బై వన్ అన్నీ గుర్తు పెట్టుకుని రెడీ చేసుకుని పెట్టుకుంటే ఒకసారి పూజ మొదలెట్టాక ఇక మనకి బ్రేక్ ఉండదనమాట. ఇంకా తొమ్మిది పోగుల తా తోరానికి తొమ్మిది ముళ్ళు వేసుకుంటాం కదా. ఇంకా మామిడాకులు కానీ పువ్వులు కానీ ఇంకా మన ఇష్టం. ఇంకా చామంతి పువ్వు మామిడాకులతో అయితే నేను తోరణాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. రెండే, మా పెద్ద పాప లేదు కదా, ఇంకా మా చిన్న పాపకి నాకు అని చెప్పి రెండు తోరాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలా చేతులు గోరింటాకు పెట్టుకుని చేతి నిండా మట్టి గాజులు వేసుకొని పూజ చేసిన వంట చేసిన చూడటానికి అందంగా ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా చేయడానికి. ఇంకా పూజకు కావాల్సిన పూలు పళ్ళు ఇవన్నీ ఇత్తడి ప్లేట్లో అరేంజ్ చేసుకున్నాను, ఈజీగా ఉంటుందని చెప్పి. ఇంక ఇవైతే మా వారు ఆఫీస్లో ఇచ్చారండి, గోల్డ్ కాయిన్ సిల్వర్ కాయిన్. చాలా ఇయర్సే అవుతుందిలేండి, ఇంకా ప్రతి ఇయర్ పూజలు అయితే పెడతాను. ఇంకా నేనైతే ప్రత్యేకంగా రూప్ అయితే తీసుకోలేదు ఈసారి. అంటే ఏదన్నా కొత్త గోల్డ్ కొంటే ఇంకా రూప్ అయితే తీసుకోను, ఏమీ కొనలేదు అనుకున్నప్పుడు రూప్ తీసుకుంటాను. ఈసారి అయితే కాసుల పేరు తీసుకున్నానులేండి. ఇంకా అందులో కూడా లక్ష్మీ స్వరూపాలే కదా అన్నీ ఉండేవి, ఇంకా అందుకని చెప్పి ప్రత్యేకంగా రూప్ ఏమీ తీసుకోలేదు. ఇంకా పైగా మా వారు ఆఫీస్లో ఇచ్చిన కాయిన్ అయితే అది కొత్తదే, ఇంకా అందుకని చెప్పి ప్రతి సంవత్సరం అలా పూజలో పెడతాను కదా, ఇంకా అది కూడా కొత్త బంగారం కిందే ఉంటుంది కదా అని చెప్పి తీసుకోలేదు. ఈ రూపులు ఏంటంటే మనకి వేస్టేజ్ ఎక్కువ పోతుంది కదా. ఫస్ట్లో అయితే నేను కూడా తీసుకున్నానులేండి, చాలానే తీసుకున్నాను. అంటే ఎవ్రీ ఇయర్ అది తీసుకున్న వాటిని కొన్ని రూపులతో ఒకసారి ఉంగరం తీసుకున్నాను, కొన్ని రూపులతో ఒకసారి. మాకేంటంటే ఒక సూత్రమే ఉంటుంది మంగళసూత్రంలో, నాకు అలా రెండు సూత్రాలుగా ఉండి అలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడు అందుకని రెండు సూత్రాలు అయితే వేసుకోలేం కదా మనకు ఆనవాయితీ లేనప్పుడు. అందుకని లక్ష్మీదేవి లాకెట్టు సూత్రం అంత సైజు తీసుకున్నాను ఒకసారి కొన్ని రూపులతో. ఒకసారి ఏం చేశానంటే పోగులు తీసుకున్నాను. అట్లా ఆ రూపులు మార్చి ఇలా కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. కానీ అలా ఇచ్చినప్పుడు అదే షాపులో కొన్నా కూడా మనకి వేస్టేజ్గా ఏదో ఒకటి తీసేస్తున్నారు.
సరే ఇంకెందుకని చెప్పి ఇంక అప్పటి నుంచి ఏం చేస్తానంటే మ్యాక్సిమం వరలక్ష్మి వ్రతానికి బంగారం కొనేలానే చూస్తాను ఏదో ఒక వస్తువు. ఇక ఎప్పుడన్నా కొనలేదు అనుకున్నప్పుడు అప్పుడు రూపు తీసుకుంటాను. అట్లా కొన్ని రూపులైతే ఉన్నాయి ఇంకా మార్చాల్సినవి. ఇంక ఈ సంవత్సరం అయితే ఇంకా ఆ వస్తువు తీసుకున్నాను కదా అని చెప్పి ఇంకా రూపు అయితే తీసుకోలేదు. ఇంక ఇవైతే లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మేము అక్కడ వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. అక్కడ మనకి తిరుపతిలో దొరికే అగరొత్తులు దొరుకుతాయని చెప్పి అవైతే ఆ రోజు ఓపెన్ చేశానన్నమాట.
నమః, ఓం ధనవల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః.
ఇంకా నా దగ్గర అయితే వెండి పువ్వులు ఉన్నాయండి. ఇంకా వాటితో లక్ష్మీ అష్టోత్తరం అదైతే చేసేసాను. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా నైవేద్యం పెట్టే టైం అనమాట. ఇంకా నేనైతే వండినవి గారెలు, పూర్ణాలు, పులిహోర, పరమాన్నం, చలిమిడి, వడపప్పు, పానకం. ఇంకా ఫ్రూట్స్లో కూడా ఐదు రకాలు ఏమో అయినట్టున్నాయి. కొబ్బరికాయతో కలిపి పదకొండు రకాలు వచ్చేలా చూసుకున్నానులేండి. ఎన్ని చేసినా మళ్ళీ మనమే తినాలి కదా, సో అందుకని చాలా కొంచెం కొంచెమే చేశాను. పేరు అమ్మవారికైనా ఆరగించేది మనమే కదా. ఇంకా సరే మరీ ఎక్కువ చేసినా కానీ ఇదైపోతుంది కదా అన్నట్టు ఇంకా కొంచెంగా చేసి ఇంకా నైవేద్యం అయితే సమర్పించేశాను. చాలా సింపుల్గా ఉంటుందండి నా పూజ. ఇంక ఎవ్రీ ఇయర్ మీకు తెలిసే ఉంటుంది కదా, ముందు నుంచి ఇలాగే అలవాటు. కాకపోతే ఒక్కొక్కసారి టీపై మీద పెట్టి చేస్తాను, ఒక్కోసారి ఇలా ఈ పీటలు ఫస్ట్లో అయితే ఈ పీటల మీదే చేసేదాన్ని. నైవేద్యం అది సమర్పించేశాక తోర పూజ ఉంటుంది కదా, ఇంక ఇక్కడ అదే చేస్తున్నాను. ఇంకా తోరాన్ని కూడా పూజించి చేతులకైతే కట్టుకుంటాం కదా. కానీ ఎంత నిండుగా అనిపిస్తుందో ఇలా చేతులు చూడటానికి.
ఈ వ్రతము శ్రావణ మాసంబునందు పూర్ణిమకు ముందుగా వచ్చేడు శుక్రవారము నాడు ఆచరించవలెను. ఓ పార్వతి, ఆ వ్రతము చేసిన స్త్రీకి గలుగు పుణ్య ఫలంబులను చెప్పు.
ఇంకా తర్వాత వరలక్ష్మి వ్రత కథ కూడా చదివేసి ఇంకా ధూపం అయితే ఇచ్చేసానండి. ఇంక ఇలా సింపుల్గా ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది. శారీ చూసారా కనిపిస్తుంది కదా, ఇంకా అలా లేస్ బోర్డర్ అయితే అలా వచ్చింది. బాగా నచ్చింది. మెయిన్గా మా వారికి బాగా నచ్చి తీసుకున్నాను. కలర్ కూడా మంచి పీచ్ కలర్ అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయాక ఏముంటుంది, కొంచెం అలా ఫోటోషూట్ ఉంటుంది కదా, ఇంకా అలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసి అసలు అమ్మవారిని ఫోటో తీయాలని అసలు మర్చిపోయానమాట. ఇంకా పూజ అంతా అయిపోయాక ప్రసాదాలు తిని ఇంకా ఫ్రెండ్స్ అందరూ పూజ ఎలా చేసుకున్నారో స్టేటస్లో వాటిలో పెడతారు కదా, అవన్నీ చూస్తూ అలా ఉండిపోయాను. తర్వాత గుర్తొచ్చింది, అవును కదా అసలు ఒక్క ఫోటో కూడా తీయలేదు కదా అని జస్ట్ అలా క్లిప్ తీశాను. అప్పటికే ఒక దీపం అయితే కొండెక్కింది. ఇంక ఇదైతే సాయంత్రం అండి. ఇంకా సాయంత్రం కూడా అమ్మవారికి దీపం పెట్టి నైవేద్యం, ధూపం ఇవన్నీ ఇస్తాం కదా, సో అవన్నీ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత ఇంకా తెలిసిందేగా తాంబూలాలు, ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళటం సరదాగా ఉంటుంది కదా అంతా. కానీ బీభత్సమైన వర్షం అనమాట బయట, అసలు వెళ్ళగలమా లేదా అనిపించింది. కానీ కొంచెం వర్షం అలా తెరిపించాకైతే వెళ్ళి ఇంకా ఫ్రెండ్స్ అందరం తాంబూలాలు అయితే తీసుకున్నాము.
చిటపట చినుకులు అరచేతులలో
ఇలా సింపుల్గా సంతోషంగా సందడిగా మా వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయిందండి. మీకు ఎలా అనిపించింది తప్పకుండా నాకు కమెంట్స్ రూపంలో తెలియజేస్తారు కదూ. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.
తరగని సిరులక్ష్మి.
మర్చిపోయానండి శారీ క్లిప్ యాడ్ చేయడం, ఇంకా లాస్ట్లో గుర్తొచ్చి ఇంక ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను. ఇంక ఇదేనండి వరలక్ష్మి వ్రతంకి నేను తీసుకున్న శారీ అయితే పార్టీ వేర్ శారీ అనమాట. షీనీడ్స్లో తీసుకున్నాను. ఇంకా ఇలా బోర్డర్ అయితే ఇలా కట్ వర్క్ వచ్చి వచ్చింది, పర్ల్ వర్క్ వచ్చి చాలా బాగా అనిపించింది. ఇంకా శారీ అంతా ఇలా చిన్నగా చిప్ వర్క్ వచ్చిందనమాట, అంటే హాఫ్ బోర్డర్ వరకు. మా వారికి బాగా నచ్చింది. ఇంకా సరే కొంచెం ట్రెండీగా ఉంది కదా అని చెప్పి ఇంకా తీసుకున్నాను. ఇందులో కలర్ అయితే కొద్దిగా లైట్గా పడుతుంది కానీ బయట ఇంకొంచెం బ్రైట్ ఉంది. మనం ఆనియన్ పింక్ అంటాం కదా, సేమ్ అదే. నేనైతే ఒక్కొక్కసారి వరలక్ష్మి వ్రతంకి డ్రెస్ కూడా పెడుతూ ఉంటానులేండి. ఇంకా ఫస్ట్లో అయితే అసలు డ్రెస్సే పెట్టేదాన్ని, ఇంక ఈ మధ్య అప్పుడప్పుడు శారీస్ తీసుకుంటున్నాను. ఇంకా ఇలా పెట్టింది ఏంటంటే మ్యారేజ్ డేకి కట్టుకుంటాను, ఇంకా అలా అలవాటు అనమాట.
ఇందులో లైట్ కలర్ పడుతుంది కానీ మంచి పీచ్ కలర్.
సో ఫైనల్గా ఇదేనండి వరలక్ష్మి వ్రతం షాపింగ్కి చేసిన తీసుకున్న శారీ అనమాట.
మా వారికి బాగా నచ్చి తీసుకున్న శారీ ఇది.